డియర్ ఫ్రెండ్స్, ఈరోజు కలర్ పోని పూసల గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అన్నయ్య, మనకి ఒక్క వారం రోజుల్లోనే కలర్ పోతున్నాయి పూసలు, కలర్ పోని పూసలు ఏదైనా ఉంటే చెప్పండి, ఆ పూసల గురించి పూర్తి వివరాలు అనేవి తెలియపరచండి, ఒక వీడియో చేయండి అని చెప్పి చాలామంది వాట్సాప్లో కూడా ఏదైతే కామెంట్స్ కూడా ప్రతిదీ కూడా పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో ఏంటంటే కలర్ అనేవి పోనివి ఏదైతే పూసలు ఉన్నాయో ఆ పూసల గురించి ఈ వీడియో అనమాట. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నేను దానికి డిఫరెంట్ ఏంటి, అసలు అసలు కలర్ పోవడంలో ఏది అసలు తేడా. కలర్ పోయే పూసలు రెండు ఉన్నాయి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఏంటి, ఇది కలర్ పోయే పూసలు అనమాట. ఇవి ఒక రెండు నెలలు కూడా గ్యారెంటీ ఇవ్వలేము, ఇవి కనీసం ఒక సంవత్సరమైనా ఉంటాయి. అసలు దీనికి దానికి తేడా ఏంటో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ మెటీరియల్ అనేది, ఈ పూసలు అనేవి మీకు కావాలంటే, మీకు ఏ మెటీరియల్ అయినా మగ్గం వర్క్లో కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి అడగగలరు. మీ ఇంటికి వస్తుంది మెటీరియల్ అనేది, ఖచ్చితంగా మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. చూడండి, ఈ పూసల్లో తేడా ఏంటంటే ఒక విషయం అనేది బాగా గమనించండి. ఏంటంటే పాయింట్ అనేది ఏంటంటే ఇక్కడ ఈ ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా, ఇవి యాంటిక్ పూసలు అంటారు. ఇటువైపు చూసి కనిపిస్తున్నాయి చూసారా, ఇవి యాంటిక్ పూసలు. ఇవి కలర్ అనేవి మోస్ట్ చాలా వరకు ఆల్మోస్ట్ పోతాయి కలర్ అనేవి. నేను ఇప్పుడు తీసుకొచ్చిన కలర్కి ఇప్పుడు నేను షాప్లో నుంచి ఒక గుచ్చ ఒక బంచ్ తీసుకొచ్చా. తీసుకురాగానే అవి కలర్ ఇప్పుడే డౌన్ అయ్యాయి. ఇప్పుడు చూడండి, ఇవి అనేవి ప్యూర్ గోల్డ్గా ఉంటాయి అన్నమాట. చాలామందిలో ఒక రకమైన అపోహ ఏంటంటే ప్యూర్ గోల్డ్ అంటే చాలా బాగుండవు, ఓవర్ షైనింగ్ అనేవి ఇస్తాయని చెప్పి ఒక అపోహ. అది ఏం లేదు, ఇవి యాంటిక్ పూసలు అనేవి కొంచెం గోల్డే కానీ అవి ఒక షేడ్ అనేది లైట్గా ఉంటాయి కాబట్టి జనాలు చాలామంది ఇది కొత్త రకమైన పూసలు వచ్చాయి మార్కెట్లో అని చెప్పి ఇదే వేయడం అనేది ఒక మైండ్ సెట్ అనేది తయారు చేసుకున్నారు. దానివల్ల నష్టం ఏమై ఏమైపోతుంది, ఈ కలర్కి దానికి తేడా చూడండి ఎంత తేడా ఉందో. కానీ నష్టం ఏంటంటే ఇవి కలర్ పోతున్నాయి. వేల రూపాయలు పెట్టి వర్క్ చేపించి కలర్ పోతే ఇంకా వాల్యూ ఏముంది, ఆ బ్లౌజ్ యొక్క వాల్యూయే ఉండదు. అలా అనేది నష్టపోతున్నారు. కాబట్టి నేను తీసుకొచ్చిన ఏదైతే గోల్డ్ కలర్ ఉన్నాయో చూసారా, ఈ గోల్డ్ ప్యూర్ గోల్డ్ అనేవి ఇవి కలర్ అనేవి పోవు, అలాగే ఉంటాయి. మీరు ఇలా రాసినా కూడా హ్యాండ్కి తగలదు. కానీ ఈ యాంటిక్ గోల్డ్ ఉన్నాయి చూసారా, ఈ యాంటిక్ గోల్డ్ అనేవి ఇలా చేతిలో పట్టుకోగానే మీకు వేలికి కొంచెం లైట్గా కలర్ తగలడం అనేది జరుగుతుంది. ఒక విషయం ఎందుకు నేను ఇంత మీకు ఇంతగా ఎందుకు చెప్పడానికి కారణం ఏంటంటే my dear friends, ఈ కలర్ పోయే పూసలు కలర్ పోని పూసలకు తేడా అనేది మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ గోల్డ్ అనేవి కలర్ అనేది ఒక సంవత్సరమైనా అలాగే ఉంటాయి. అంటే ఈ కలర్ అనేవి ఆల్మోస్ట్ పోవు. ఒకవేళ రఫ్గా మీరు వాడితే ఒక ఏడు నెలలకి ఎనిమిది నెలలకి ఒక ఒక సంవత్సరానికి డల్ అవుతాయి. కానీ కలర్ అనేవి పూర్తిగా పోవడం అనేది జరగదన్నమాట. ఇవి దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది ఈ పూసలకి. దీంట్లో ఒరిజినల్ డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్ మాత్రమే ఖచ్చితంగా మీరు ఈ రెండు డూప్లికేట్ అయినా మీకు ఆరు నెలలు వస్తాయి, కానీ ఇవి రెండు వారాలు మూడు వారాలు రావు కదా.
మీరు గమనిస్తున్నారు విషయం అనేది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడే నా చేతుల్లోకి ఈ కలర్ అనేది ఇప్పుడు నేను తెచ్చినప్పుడు ఒక షైనింగ్ అనేది ఉంది.
ఇవి యాంటిక్ అయితే. అవి అయితే డూప్లికేట్ అయితే కనీసం ఆరు నెలలైనా వస్తాయి.
ఈ యాంటిక్ పూసలు అనేవి నేను తెచ్చినప్పుడు ఒక షైనింగ్ అనేది ఉంది దీంట్లో.
ఇవి ఒరిజినల్ అయితే మీకు ఎక్కువ కాస్ట్ అన్నమాట.
నేను చూస్తున్నాను, నేను గమనిస్తున్నాను బాగా. ఈ షైనింగ్ అనేది ఇప్పుడుగే చూడండి ఇక్కడ తగ్గిపోయింది, ఇక్కడ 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 తగ్గిపోయింది షైనింగ్ అనేది.
అందుకనే వీళ్ళు చైనా మెటీరియల్ తెస్తున్నారు ఈ యాంటిక్ పూసల్లో. అందుకని నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఈ వీడియో చేయడానికి మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే మీకు పూర్తి విషయం అనేది తెలియాలి ఈ వర్క్ విషయం గురించి.
అంటే నేను ఒక మార్కెట్ నుంచి తెచ్చి ఇలా మీకు చూపించే లోపలే ఒక చిన్న ముక్క చిన్న బంచ్ అనేది తీసుకొచ్చే లోపలే ఈ షైనింగ్ అనేది తగ్గిపోయాయి.
లేకపోతే మీరు ఈ పూసల్లో నష్టపోకూడదని చెప్పి ఈ గోల్డే తీసుకోండి, ఈ ప్యూర్ గోల్డే.
కానీ ఈ పూసలు అనేవి అలా కాదు, ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి అన్నమాట. అది ఈ కలర్ అనేది దీనికి ఉన్న స్పెషాలిటీ.
ఈ మెటీరియల్ అనేది కావాలన్నా, ఈ గోల్డ్ పూసలు మీరు తెప్పించుకోవాలన్నా ఈ డిస్క్రి ఏదైతే నంబర్ ఉందో కరెక్ట్గా మీరు ఈ ఇంత వేలు వేలు పెట్టి అంత కష్టపడి వర్క్ అనేది కలర్ పోయాయి అనుకోండి పూసలు.
కాకపోతే గోల్డ్ ప్యూర్ అనేది కలర్ అనేది ఉంటుంది అంతే. కానీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు తెప్పి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.